రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి అధోగతి పాలు చేశారని MLC దాసోజు శ్రవణ్ మండిపడ్డారు. తెలంగాణ భవన్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్ 2.30 లక్షల కోట్లుగా ప్రతిపాదించగా ఈ ఏడాది సెప్టెంబర్ వరకు వాటిలో కేవలం 76,000 కోట్లనే విడుదల చేశారని దుయ్యబట్టారు. అంటే బడ్జెట్ ప్రతిపాదన లక్ష్యం కేవలం 33%కే పరిమితమైందని మండిపడ్డారు. ఇక రెవెన్యూ వసూళ్లలో 40% మించలేదని విమర్శించారు. జీఎస్టీ వసూళ్లలోనూ 42%కే పరిమితమైందని దుయ్యబట్టారు. రేవంత్ అధికారంలోకి వచ్చిన రెండేండ్లలోనే రియల్ ఎస్టేట్ సర్వనాశనమైందని నిప్పులు చెరిగారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా 19,000 కోట్ల ఆదాయాన్ని లక్ష్యంగా పెట్టుకోగా 7,000 కోట్లే వసూలయ్యాయని, అంటే కేవలం స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ల ద్వారా 32% ఆదాయం వచ్చిందని, దానికి కొనసాగింపుగా ఎక్సైజ్ ఆదాయం 35% లోపే వచ్చిందని ఆయన విమర్శించారు.
ఇది రేవంత్‌రెడ్డి గారి కథ. మొత్తం ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయిందండి. కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని పొంకనాలు కొడతా ఉన్నాడు, అదే పరిపాలన అనుకుంటా ఉన్నాడు ఆయన. పొద్దున్న లేస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని పొంకనాలు కొడుతూ పరిపాలన పైన పట్టు లేకుండా కేవలం కమిషన్ల కోసం, అవినీతి కోసం అర్రులు రాస్తూ మొత్తం రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కుదేలు చేసి పడేస్తా ఉన్నాడు రేవంత్‌రెడ్డి గారు. 10 సంవత్సరాల పరిపాలనలో కేసీఆర్ గారు ఎక్కడో అధోగతిలో ఉన్నటువంటి ఒక తెలంగాణ రాష్ట్రం 2014లో తలసరి ఆదాయంలో కానీ, జిఎస్డిపిలో కానీ, ప్యాడీ ప్రొడక్షన్లో కానీ, ఎలక్ట్రిసిటీ ప్రొడక్షన్లో కానీ, ఇంకా అనేక ఇండికేటర్స్లో ఒక అద్భుతమైనటువంటి ఒక రాష్ట్రంగా భారతదేశం గర్వపడేటువంటి ఒక రీతిలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రేవంత్‌రెడ్డి చేతిలో పెడితే పిచ్చోన్ చేతిలో రాయి లెక్క ఇవాళ ఈ పరిపాలన కొనసాగిస్తూ మొత్తం ఆర్థికంగా రాష్ట్ర స్థితిగతులను కుదేలు చేసినటువంటి ఒక పరిస్థితి. ఇది దాసోజు శ్రవణో, సతీష్ రెడ్డి గారో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా మేము చెప్తున్న మాట కాదు. సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ సంస్థ సిఏజీ చెప్పింది. ఏం చెప్పింది ఒక్కసారి నేను మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసేట ప్రయత్నం చేస్తాను. మీరు కూడా దయచేసి, ఇవాళ మభ్య పెడతా ఉన్నాడు, పొద్దున్న లేస్తే బూతులు మాట్లాడుతూ ఉన్నాడు, పొద్దున్న లేస్తే అటెన్షన్ డిఫ్లెక్షన్ టెక్నిక్స్ తోటి ప్రజల యొక్క దృష్టిని మళ్లిస్తూ చిల్లర రాజకీయాల్లో మునిగి తేలుతున్న రేవంత్‌రెడ్డి గారి దాష్టికాలని, ఆర్థిక అత్యాచారాలను దయచేసి ప్రజల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. We are in serious crisis. ఒకప్పుడు అద్భుతమైనటువంటి ఒక ఆర్థిక ప్రగతితో ముందుకెళ్లిన కేసీఆర్ గారి నేతృత్వంలో రాష్ట్రం ఇవాళ ఆర్థికంగా మొత్తం కూడా కుదేలైపోయింది, అధోగతి పాలైపోయింది. ఒక చిల్లర పరిపాలన అందిస్తా ఉన్నాడు అనటానికి నిదర్శనం నేను మీకు దృష్టికి తీసుకెళ్తా.
టోటల్ రెవెన్యూ రిసిప్ట్స్ 25-26 ఫైనాన్షియల్ ఇయర్కు పెట్టుకున్నటువంటి బడ్జెట్ ఎస్టిమేట్ ఎంత అంటే 2,29,770 కోట్ల రూపాయలు. This is what estimated budget estimate. 6 నెలల్లో ఎంత రావాలన్నా అంటే 2,30,000 అంటే 1,15,000 కోట్లు రెవెన్యూ రిసిప్ట్స్ రావాలా. వచ్చింది ఎంతయా అంటే 76,940, సెప్టెంబర్ వరకు 76,940 కోట్లు మాత్రమే. Which means that it is just around 33% మాత్రమే. ఎక్కడైతే 50% సెప్టెంబర్ వరకు రెవెన్యూ రిసిప్ట్స్ రియలైజ్ కావాలో అక్కడ కేవలం 33% రెవెన్యూ రిసిప్ట్స్ మాత్రమే రియలైజ్ అయినాయి. ఇకపోతే stamps and registration, real estate booming sector KCR గారి పరిపాలనలో, దాని చుట్టూ ఉన్న దాని మీద ఆధారపడ్డటువంటి ఒక బిల్డర్లు కావచ్చు, లేకపోతే ఆ కన్స్ట్రక్షన్ సిబ్బంది కావచ్చు, లేకపోతే మెటీరియల్ సప్లై చేసే వాళ్ళు కావచ్చు, మొత్తం ఆర్థిక ప్రగతికి మూలమైనటువంటి ఒక రియల్ ఎస్టేట్ సెక్టర్ సర్వనాశనం అయిపోయింది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అనటానికి నిదర్శనం ఏంటంటే 19,087 కోట్ల రూపాయలు వీళ్ళు బడ్జెట్ ఎస్టిమేట్స్లో టార్గెట్ పెట్టుకుంటే what was realized is only 7,416 crores, అంటే 38% మాత్రమే.